నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 30 నుంచి 32 లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉంటే 15,60,000 మంది మనం చూసుకుంటే కువైటీలు నివసిస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలో ఇటీవల కాలంలో నాణ్యమైన సేవలు లేవని చెప్పేసి, ప్రభుత్వ రంగంలో సేవలు క్షీణించాయని చెప్పేసి చాలా మంది స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైటీకరణ పేరుతో ప్రవాసులను తొలగిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని ప్రభుత్వ రంగంలో 90% మంది కువైటీలు పనిచేస్తూ ఉంటే కేవలం 10 నుంచి 15% మంది మాత్రమే ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. ప్రవాసులు ఉన్నప్పుడు ప్రభుత్వ సేవల నాణ్యత మెరుగ్గా ఉందని చెప్పేసి, అలాగే ఇప్పుడు కువైటీలందరూ ప్రభుత్వ రంగంలో చేరుతూ ఉండడంతో ప్రభుత్వ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిలో నాణ్యత క్షీణించిందని చెప్పేసి, సేవలు సరిగా లేవని చెప్పేసి పలువురు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రవాసులు ఉన్నప్పుడు ఏదైనా మేము ఒక కార్యాలయానికి వెళ్ళినప్పుడు చిటికెలో పని అయిపోయేది. ఆ యొక్క పనిలో కూడా నాణ్యత అలాగే వేగవంతంగా పనులు పూర్తయ్యేవని చెప్పేసి ప్రస్తుతం కొంతమంది కువైటీల వల్ల మనం చూసుకుంటే ప్రభుత్వ రంగంలో సేవలు క్షీణించాయి, అలాగే వేగవంతంగా కూడా లేవని చెప్పేసి పలువురు తెలుపుతూ ఉన్నారు. మరి మీరు కువైట్లోని ప్రభుత్వ రంగ ఆఫీసులకు వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే వేల మంది ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి వాళ్ళ యొక్క స్థానంలో కువైటీ పౌరులకు కొత్త ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైటీకరణ అనేది కువైట్లో రోజు రోజుకు నిరుద్యోగం పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో వాళ్ళ యొక్క స్థానంలో, ప్రవాసుల స్థానంలో కువైటీలకైతే ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న నిపుణులు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు ఉన్నారు కాబట్టి ఉద్యోగాల నుంచి తొలగిస్తారు. రాబోయే సంవత్సరాలలో ప్రవాసులు పూర్తిగా వెళ్లిపోతే కువైట్ ప్రభుత్వం యొక్క సేవలు ఏవైతే ఉన్నాయో అవి నాణ్యత పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి కొత్త ఉద్యోగాల సృష్టి కల్పన జరగాలని చెప్పేసి కొత్త ఉద్యోగాలను సృష్టించి కువైట్లో నిరుద్యోగం తగ్గించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.